ప్రధాని నరేంద్ర మోదీకి మరో దేశ అత్యున్నత పురస్కారం లభించింది. నైజీరియా ప్రభుత్వం తమ దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించింది. ప్రధాని హోదాలో తొలిసారి నైజీరియా వెళ్లిన మోదీకి the order of the Niger grand commander అవార్డును ప్రకటించింది. మూడు దేశాల పర్యటనలో భాగంగా నైజీరియాలోని అబుజా చేరుకున్న మోదీకి ఆ దేశ మంత్రి నైసోమ్ ఎజెన్వో స్వాగతం పలికారు. నైజీరియా అధ్యక్షుడు బొలా అహ్మద్తో ప్రధాని మోదీ ద్వైపాక్షిక చర్చలు జరపనున్నారు. అనంతరం ఈ పురస్కారం అందుకోనున్నారు. బ్రిటన్ రాణి క్వీన్ ఎలిజబెత్ తర్వాత ఈ పురస్కారం అందుకోనున్న రెండో విదేశీ ప్రముఖుడిగా మోదీ నిలవనున్నారు. ఇది ప్రధానికి 17వ అత్యున్నత అవార్డు అని విదేశాంగ శాఖ వెల్లడించింది. నైజీరియా పర్యటన తర్వాత ప్రధాని మోదీ G20 సదస్సులో పాల్గొనేందుకు బ్రెజిల్ పయనమవుతారు. ఈ నెల 19న గయానా వెళ్లనున్నారు. అక్కడ జరిగే ఇండియా కరికోమ్ సదస్సులో కామన్వెల్త్ ఆఫ్ డొమినికా తమ దేశ అత్యున్నత పురస్కారాన్ని ప్రధాని మోదీకి ప్రదానం చేయనుంది. ఈ నెల 21 వరకు ప్రధాని మోదీ విదేశీ పర్యటన కొనసాగనుంది.